హాయ్, హలో, నమస్తే. నా పేరు రాధాకృష్ణ. బిగ్ బాస్ సీజన్ 9 నిన్నటి ఎపిసోడ్ మీరు అందరూ చూసే ఉంటారు. నామినేషన్స్ చాలా దీనిగా కొనసాగింది. ఈరోజు మొన్న సోమవారం తర్వాత నేను మంగళవారం కూడా నామినేషన్స్ అన్నీ జరిగిపోయిన తర్వాత కదా నెక్స్ట్ ఎపిసోడ్లోకి మనం వెళ్ళాము. నిన్న నామినేషన్స్ ఎవరెవరు చేశారు అంటే పాత ఎలిమినేట్ క్యాండిడేట్స్ అందరూ రావడం మొదలైంది. అందులో భాగంగా షష్ఠి వర్మ గారు నిన్న ఫస్ట్ రావడం జరిగింది. అయితే షష్ఠి వర్మ గారు రాగానే ఎవరు నామినేట్ చేశారు? డీమాన్ పవన్ నామినేట్ చేశారు. ఎందుకు నామినేట్ చేశారు? డీమాన్, నువ్వు బాండింగ్స్ వల్ల రీతును నీది ఒక రకమైన కన్ఫ్యూజ్లో ఉన్నావు. నువ్వు కంప్లీట్గా నడిపితే ప్రేమ వ్యవహారం నడుపు, లేదంటే కట్ చేయు అన్నట్టుగా ఆమె హింట్ ఇచ్చింది. దానివల్ల నీ ఆట డిస్టర్బ్ అవుతున్నది. కనుక నీవు ఎటువంటి పరిస్థితుల్లో ఆ బాండింగ్ తగ్గించుకొని, ఆ వ్యవహారాన్ని తగ్గించుకొని నీ తాలూకా ఆట మీద దృష్టి పెట్టినట్టే మైండ్ సెట్ కూడా కరెక్ట్గా ఉంచుకుంటే నువ్వు డెఫినెట్లీగా ఛాన్స్ ఉంది నీకు కూడాను అని ఆమె నీ కండబలం ఉంది కానీ బుద్ధి బలం లేదు అన్నట్టుగా ఆమె చెప్పింది. ఆ చెప్పడంలో డీమన్ పవన్ ఏంటంటే అతని తాలూకా వాదనని కొనసాగించడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఎక్కడ దొరికిపోతాడో అని అనిపించింది కానీ ఆగిపోయాడు. అయితే అక్కడ షష్ఠి వర్మ గారు క్లియర్గా మెన్షన్ చేశారు, రీతు ఫుల్ క్లారిటీతో ఉంది, హాయిగా ఆమె గేమ్ ఆమె ఆడుకుంటున్నది, నీకే తెలివి లేదని చెప్పడం జరిగింది. అది కొద్దిగా గమనించి వాటి తాలూకా పులిహోర వ్యవహారాన్ని కొద్దిగా తగ్గించి కరెక్ట్గా గేమ్స్ మీద ఫోకస్ పెడితే మాత్రము డీమన్ పవన్ కూడా టాప్ 5 ఛాన్సెస్ ఉంది. కనుక డీమన్ కొద్దిగా ఆడితే బాగుంటుంది. అలాగే నెక్స్ట్ ఆమె షష్ఠి వర్మ గారు ఆ డ్యాగర్ ఏదైతే ఉందో దాన్ని రాముకి ఇవ్వడం జరిగింది. రాము సేఫ్ నామినేషన్ చేసుకున్నాడు. ఎందుకంటే ప్రతిసారి రాము ఎడ్జ్లోకి వస్తున్నాడు, నేను వెళ్ళిపోతానేమో అనేసి అన్న దీంట్లో ఉన్నాడు. ఈసారి కూడా నామినేషన్లో ఉన్నాడు రాము. కనుక రాముకి ఏం చేశాడు, సేఫ్, నాకన్నా కొద్దిగా తక్కువ ఉంటుంది, కొత్తగా వచ్చాడు కనుక గౌరవం నామినేట్ చేసుకుంటే నేను సేఫ్ జోన్లో ఉండొచ్చేమో అనే ఒక స్ట్రాటజీ అయి ఉండొచ్చు. అందుకు గౌరవం నామినేట్ చేశాడు. గౌరవ్ మాత్రం చాలా ఫీల్ అయ్యాడు ఆ విషయం నన్ను నామినేషన్ చేయడానికి. ఎందుకంటే గౌరవ్ ఇంతకుముందు రామును సపోర్ట్ చేశాడు, ఫ్రెండ్ అన్నాడు, నమ్మాడు. అలాంటిది రాము నన్ను నామినేట్ చేసాడు అనగానే గౌరవ్ ఆ విషయాన్ని అసలు తట్టుకోలేకపోయాడు. దానికోసం అయితే చాలా ఫీల్ అయ్యాడు గౌరవ్. ఆ తర్వాత ఎపిసోడ్లో నెక్స్ట్ అడగడం కూడా జరుగుతుంది రాముని. అడిగితే నిన్ను ఫ్రెండ్గా నువ్వు ఒకసారి నామినేషన్లోకి వెళ్ళొస్తే బాగుంటుంది అని చెప్పడం అయితే ఉంటుంది. కానీ అప్పుడు యాక్సెప్ట్ చేయడు గౌరవ్. ఎందుకంటే నీ తాలూకా ఫ్రెండ్షిప్ నాకు వద్దు, అందరూ కంటెస్టెంట్లమే, ఒక హౌస్ మేట్గా నువ్వు చెప్పు, మాట్లాడు, ఏదైనా సరే వింటాను తప్పితే ఫ్రెండ్ అని అనొద్దు అని చెప్పి తర్వాత అంటాడు. అది కూడాను అసలు గౌరవ్ దాంట్లో పాయింట్ ఉంది. కాకపోతే ఏంటంటే రాము మాత్రం సేఫ్ నామినేషన్ వేసాడని క్లియర్గా తెలిసిపోయింది. అదే విషయం. నెక్స్ట్ లాస్ట్ కంటెస్టెంట్గా అదే ఎలిమినేషన్లో కంటెస్టెంట్గా మన భరణి గారు వచ్చారు. భరణి గారు రావడమే ఒక రకమైన హైప్ క్రియేట్ అయింది నేను ఎపిసోడ్లో అయితే. రాగానే దివ్య గారు వెళ్ళి హగ్ చేసుకున్నారు. ఆ తర్వాత హౌస్ మేట్స్ అందరూ వచ్చారు. భరణి గారు చాలా కామెడీ వేలో ఇమానియల్ కట్టప్పని, ఆయన హిమాలయని కట్టప్ప అంటారు. ఆయన కట్టప్ప అని చంపేసి అమరేంద్ర బాహుబలిని చంపేశావు, ఇప్పుడేమో మా కొడుకు బాహుబలి వచ్చాడు అన్నట్టుగా మాటలు మాట్లాడి ఆయన కొద్దిగా ఇచ్చేశాడు. కాకపోతే అదంతా కామెడీ వేలో తీసుకున్నారు. అందరూ సారీ చెప్పాడు ఇమానియల్, ఇవన్నీ నడుస్తున్నాయి. కానీ అతను ఏం చేస్తాడు, ఇతని తాలూకా మూలాన్న కదా ఆయన వెళ్ళాడు. అంటే భరణి గారు ఫ్యామిలీ డ్రామాని అంతటి కూడా నడపకుండా గేమ్స్ మీద ఫోకస్ పెడుతూ జెన్యూనిటీగా ఎక్కడ మాట్లాడాల్సింది అక్కడ మాట్లాడుతూ ఉంటే ఈ పాటికి భరణి గారు ఉండేవారు టాప్ కంటెస్టెంట్గా. కానీ ఆ విషయం తప్పడం, ట్రాక్ తప్పడం వల్ల కొద్దిగా ఆయనకి అందులోని అందరూ ఇమానియల్ కానీ తనుజ కానీ అందరూ ఆ ఎపిసోడ్ ఆ టైంలో ఉండడం, ఈయన ఎలిమినేట్ అవ్వడం వచ్చింది. కనుక అందులో క్వశ్చనే లేదు, అది ఎవరి తప్పు కాదు, భరణి గారు స్వయం కృతాపరాధమే. ఇప్పుడు కూడా భరణి గారు మళ్ళీ వచ్చినా సరే అలా ఉంటే బాగుంటుంది. అయితే భరణి గారు నామినేషన్ ఎవరిని చేశారు? సంజనా గారిని చేశారు. సిస్టర్ సిస్టర్ అంటూనే మీరు మాటలు విసిరేస్తున్నారు, ఈ ప్రతి మాట అనేసిన తర్వాత సారీ చెప్పేస్తున్నారు అనే పాయింట్ మీద నామినేట్ చేశారు. అదేవిధంగా కెప్టెన్గా మీరు గౌరవం ఇవ్వడం లేదు, సుమన్ శెట్టి గారిని పాయింట్అవుట్ చేస్తూ మీరు ఈ రకంగా మాట్లాడడం కూడా తప్పు అని చెప్పేసి సంజనా గారి మీద ఒక రకమైన ట్రీట్మెంట్ అయితే భరణి గారు నిన్న చాలా ఆవేశపూరితంగా ఇచ్చారు. తర్వాత నామినేషన్ అయిపోయిన తర్వాత అతని తాలూకా డాగర్నేమో దివ్య అడిగింది, నాకు ఇవ్వండి నేను నామినేషన్ చేస్తాను అంటే ఆయన వాటిని పట్టించుకోకుండా నిఖిల్కి ఇవ్వడం జరిగింది. నిఖిల్ ఎవరిని నామినేట్ చేశాడు? తనూజాని నామినేట్ చేశాడు నిఖిల్. తన పాయింట్స్ అక్కడ పెట్టారు. తనూజాకి నిఖిల్కి ఒక పెద్ద వాదనే జరిగింది. అందులో నిఖిల్ది పాయింట్ ఉంది, కానీ తనూజ అక్కడ తప్పించుకోవడానికి ప్రయత్నం చేసినా నీవు కంటెస్టెంట్ అయ్యి తోటి కంటెస్టెంట్, అక్కడ ఇమానియల్ ఉన్నాడు ప్లస్ మీరు ఉన్నారు, ఇద్దరు కూడా కంటెస్టెంట్స్. అలాంటి ఇద్దరు కంటెస్టెంట్స్ కెప్టెన్సీ గురించి పోరాడుతూ ఉంటే మీరు ఏ విధంగా ఆయన్ని అడుగుతారు? కనుక ఇలా అడుక్కొని మీరు సపోర్ట్లు తీసుకొని కెప్టెన్ అవ్వాలి అని అనుకోవడం అనేది తప్పు, నాకు అది రైట్ అనిపించలేదు అని చెప్పి ఒక పాయింట్ అయితే లేవనెత్తాడు నిఖిల్. దానివల్ల ఏంటంటే తనూజకి ట్రిగర్ అయింది, నేనేం అడుక్కోలేదు, నేనేం చేయలేదు అనేసి ఇమానియల్ని సాక్ష్యంకి పిలవడం కోసం ప్రయత్నం చేసింది. కానీ ఇమానియల్ కొద్దిగా సైలెంట్గా ఉండి ఏదో నడిపించాడు. కానీ నిఖిల్ అయితే కరెక్ట్ పాయింట్ చెప్పి ఆమెని నామినేట్ చేశాడు. అక్కడితో నామినేషన్ పర్వం ముగిసింది. నామినేషన్స్లోనే ఎవరెవరు మొత్తం 8 మంది నామినేషన్లోకి వచ్చేసారు. మీ ఫేవరెట్ కంటెస్టెంట్లు ఎవరైనా ఉన్నారు అనుకుంటే వాళ్ళకి కంపల్సరీగా మీరు ఓట్లు వేయండి. ఎందుకంటే ఓట్లు వేయకపోతే కంపల్సరీ ఎవరైనా సరే వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే టాప్ 1, 2, 3 తర్వాత మిగతా 5 మెంబర్స్ రిస్క్లో ఉన్నట్టే. మ్యాక్సిమం లైవ్ చూస్తూ ఉంటే అంటే ప్రజెంట్ ఓటింగ్ సెక్షన్ అంతా కూడా లైవ్ జరుగుతుంటాయి కదా, ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుంది సోషల్ మీడియాలో ఓటింగ్ సెక్షన్ అంతా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటే లాస్ట్లో ఉన్నది మాధురి గారు, ఆ తర్వాత పైన ఉన్నది గౌరవ్, ఆ తర్వాత పైన ఉన్నది రాము, ఆ తర్వాత పైన అలాగా ఉన్నారు డీమాను రీతు అలా ఉన్నారు. ఇది వీళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో అయినా రిస్క్ ఉంది. మాధురి గారు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాకపోతే మాధురి గారు కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారనుకో కొద్ది ఓట్లు పడతాయి. ఎందుకంటే ఆమె పొలిటికల్ బ్యాక్డ్రాప్ ఉంది కాబట్టి కొంతమంది వేసే అవకాశాలు ఉంటాయి. కానీ అందుగురించే అందరూ తాలూకా ఫేవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఓట్లు వేసుకోండి. ఓట్లు వేసుకుంటేనే మీ తాలూకా ఎవరైతే ఇష్టమైన కంటెస్టెంట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా సేవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కనుక అదేవిధంగా నా రివ్యూ కూడా మీరు చూస్తున్నారు కదా, అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ ఇంకో పాయింట్ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మధ్యలో రెండు గొడవలు జరిగాయి. శ్రీజ ఎంటర్ అయిన తర్వాత శ్రీజ మాధురికి ఒక గొడవ జరిగింది. ఏదైతే ఉందో దానికి మాధురి గారు కంటతడి పెట్టుకున్నారు. అంటే కొంచెం ఎమోషనల్ డ్రామా పండించడానికి కూడా ప్రయత్నాలు చేశారు. అంటే కొంత మరి రావాలి కదా, ఫుల్ నెగిటివ్ ఉన్నది ఆమెకి. ఫస్ట్ నుంచి రావడమే ఫైర్ బ్రాండ్గా వచ్చారు. కొద్దిగా సింపతి గెయిన్ చేయాలంటే కొద్దిగా ఏడుపు అవన్నీ మిళితం చేయాలి కాబట్టి కొద్దిగా చేశారు. ఆ తర్వాత సంజన గారి తాలూకా ఏదైతే కోట్ అయితే వేసుకొని ఇన్విజిబుల్ ఉంది కదా, ఆ ఇన్విజిబుల్ కూడా నిన్న అయిపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ గేమ్స్ స్టార్ట్ చేశారు. ఒకటి శ్రీజకి భరణి గారికి మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చి ఎవరు మీకు హౌస్మేట్గా పనికొస్తారో, భవిష్యత్తులో మీకు పోటీదారుడుగా కూడా ఉంటారు ఈ హౌస్మేట్, అన్నిటిని పరిగణలోకి తీసుకొని మీరు వీళ్ళకి చెప్పండి ఏంటి మీకు మార్చుకోవాల్సిన విషయాలు ఏమైనా ఉంటే అద్దంలోని శుభ్రంగా దర్పణం మీద కామెంట్స్ రాసి పెట్టండి అని చెప్పేసి ఒక రకమైన టాస్క్ ఒకటి పెట్టారు. హౌస్ మేట్స్ అందరూ చేసి భరణియా శ్రీజ అని పెట్టారు. దాని తాలూకా ఫైనలైజేషన్ ఇవాళ కూడా తేలుతుంది. అయితే మా ఇంకో గేమ్ కూడా జరిగింది లైవ్లోని. ఇవాళ ఎపిసోడ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ గేమ్లోని శ్రీజ ఒక టీమ్గా, భరణి గారు ఒక టీమ్గా, రెండింటిగా ఏదో పెద్ద దీనిగానే ఉంది. మంచి ఎపిసోడ్ ఇవాళ, కొద్దిగా చూడండి, అందరూ వాచ్ చేయండి. అలాగే నా రివ్యూస్ను వాచ్ చేయండి, నా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని నాకు కామెంట్ చేస్తూ ఉన్నారంటే నాకు కూడా కొద్దిగా రీచ్ ఎక్కువ ఉంటుంది, అందరికీ చేరేది ఉంటుంది. నేను చెప్పాల్సిన విషయాలు ఏమైనా కొత్తగా ఏమైనా ఉంటే అవి చెప్పడానికి కూడా, మార్చుకోవడానికి కూడా బాగుంటుంది. మన ఛానల్ పేరు NRK talks, నా పేరు Radhakrishna. Thank you very much.